హిందూ బంధువులందరికీ నమస్కారం. ప్రపంచంలో రాజు అనేవాడు ఎలా ఉండాలంటే ప్రపంచ నలుమూలలా కూడా మన అయోధ్య శ్రీరాముని చూపిస్తుంది. అంటే ప్రపంచానికి ఆదర్శమైనటువంటి రాజు మన శ్రీరామచంద్రుడు. అలాంటి శ్రీరాముడి జన్మదిన సందర్భంగా ఏప్రిల్ ఆరవ తేదీ అనంతపురం నగరంలో జూనియర్ కాలేజీలో ఉదయం తొమ్మిది గంటలకు బైక్ ర్యాలీ ప్రారంభమవుతుంది. హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క బైక్ ర్యాలీలో పాల్గొనాలని, ఇంటికి ఒక పువ్వు ఇచ్చినట్లయితే దేవుడికి ఒక దండ తయారవుతుంది. అదే ఇంటికి ఒక ఒకరు కదిలినట్లయితే సనాతన ధర్మానికి, భారతదేశానికి రక్షణ కలుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రపంచానికి ఆదర్శవంతుడైనటువంటి శ్రీరాముని జన్మదిన సందర్భంగా అనంతపురం నగరంలోనే కాకుండా జిల్లాలో ఉన్న జిల్లాలో ఉన్నటువంటి నలుమూలల నుంచి కూడా హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ మరోసారి ఉదయం తొమ్మిది గంటలకు జూనియర్ కాలేజ్ ఏప్రిల్ ఆరవ తేదీ. జై శ్రీరామ్, జై భారత్ మాతకి జై.